క్రిస్మస్ ధ్యానాలు. ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడై ఉండి ఆమెను అవమానపరచనొల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. మత్తయి సువార్త ఒకటవ అధ్యాయము పంతొమ్మిదవ వచనము. యేసు పుట్టుటకు నాలుగు నెలల ముందు మరియా గర్భవతి అయిన విషయం బంధుమిత్రుల ద్వారా తెలుసుకున్న యోసేపు ఆమెను రహస్యంగా విడిచిపెట్టాలనుకున్నాడు. యోసేపునకు అప్పటికి వివాహం కాలేదు కనుక మరియా ఏ విధంగా గర్భవతి అయిందో అన్న ఆలోచనలు అతనిని ఆందోళనకు గురిచేసి ఉండవచ్చు. కానీ యోసేపు నీతిమంతుడు కనుక ఆమెను అవమానపరచకుండా రహస్యంగా ఆమెను విడిచిపెట్టాలనుకున్నాడు. కానీ దేవుని దూత యోసేపునకు నేరుగా ప్రత్యక్షమై మరియను చేర్చుకోవడానికి భయపడకని అభయమిచ్చాడు. తనకు ఆజ్ఞాపించిన ప్రకారము యోసేపు దేవునికి విధేయత చూపి మరియను చేర్చుకున్నాడు. ప్రార్థన. దేవా, ఇతరుల పరువు మర్యాద కొరకు పాటుపడిన యోసేపు వలె నీతిమంతులుగా జీవించినట్లు మాకు కృపచూపండి. ఆమేన్. నేటి సూక్తి: యోసేపు చూపిన విధేయత దేవుని చిత్తమును నెరవేర్చును.